Last journey of A I Numgenius scam గురించి చెప్తాను. రీసెంట్గా నేను twenty five days back A I నమ్జీనియస్లో join అయ్యాను. ఏఐ నమ్జీనియస్ ద్వారా డబ్బులు సంపాదించవచ్చని మా ఫ్రెండ్ ఒకరు చెప్పారు. అతని మాట చెప్తే ఫస్ట్ నమ్మలేదు. తర్వాత ఏమైంది, నేను చెప్పాను, ఫస్ట్ నువ్వు నా నా ఇన్వెస్ట్మెంట్ కూడా నువ్వే పెట్టేసి, డబ్బులు వచ్చాక నేను నీ డబ్బులు నీకు ఇచ్చి నేను ఇన్వెస్ట్ చేస్తా అని చెప్పాను. సరే అని చెప్పి తను ఇన్వెస్ట్ చేశాడు. ఇన్వెస్ట్ చేశాక ఏమైంది, కొన్ని రోజులు డబ్బులు బాగానే వచ్చాయి. కొన్ని రోజులు చేశాక త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాడు. పెడితే అప్పుడు ఎంత, నియర్లీ ఎయిట్ నైన్ థౌసండ్ వచ్చాయి. వచ్చాక నేనేం చేశాను, సరే డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ఆయన త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఆయనకి ఇచ్చేసి మిగతా అమౌంట్తో నేను ఇంకో డివైస్ బై చేశాను. డివైస్ వచ్చేసి ఇక్కడ కనబడుతుంది చూడండి, ఇలాంటి డివైస్ బై చేశాను. సో బై చేశాక ఏమైంది, ఫస్ట్లో బాగానే నడిచింది. ఇంత నేను ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ రోజు జాయిన్ అయితే సిక్స్టీన్ జనవరి వరకు బాగానే నడిచింది. సిక్స్టీన్ జనవరి లోపల ఏం చేశాను, టెన్ టు సిక్స్టీన్ డేట్ లోపల మళ్ళీ కొత్త డివైసెస్ తీసుకున్నాను. ట్వంటీ థౌజండ్ డివైసెస్ ఒకటి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకటి, అలా మొత్తం కలిపి నా టోటల్ వాల్యూ ఆఫ్ డివైసెస్ వచ్చేసి నియర్లీ ఫార్టీ థౌజండ్. ఆ ఫార్టీ థౌజండ్లోకి వెళ్ళి నాకు డిసెంబర్ ట్వంటీ ఫైవ్ నుంచి జనవరి సిక్స్టీన్త్ లోపు నేను ఎర్న్ చేసింది only twenty two thousand. So మీ మొత్తం ఇన్వెస్ట్ చేసిన amount forty two thousand forty two thousand change చేశాను. అందులో నుండి నాకు వచ్చిన amount twenty two thousand. So మిగతా అమౌంట్ ఏమైంది, సిక్స్టీన్త్ డేట్ నుంచి విత్డ్రాల్ ప్రాబ్లం అని వాళ్ళు ఒక కట్టుకథ అల్లారు. ఆ విత్డ్రాల్ ప్రాబ్లం వచ్చింది కదా అని సరే అని వెయిట్ చేశాను. వెయిట్ చేశాక ఏమైంది, వాళ్ళు మళ్ళీ ఒక కొత్త స్టోరీ అల్లారు. మా అకౌంట్ అనేది మలేషియస్గా హ్యాక్ అయింది, ఎవరు నిజమో ఎవరు అబద్ధమో తెలియట్లేదు. సో ఇప్పుడు మీరు విత్డ్రాల్ చేయాలంటే మీ బ్యాంక్ వెరిఫికేషన్ కన్ఫర్మ్, ఫస్ట్ మీ బ్యాంక్ చేంజ్ చేయండి అని చెప్పారు. అప్పటికే వాళ్ళు ఏం చేశారు, మన బ్యాంక్ తీసేసి వాళ్ళ బ్యాంక్ ఆల్రెడీ పెట్టేసుకున్నారు. ఎందుకంటే మనం నమ్మించాలి కదా, వాళ్ళ బ్యాంక్ పెట్టారు, మనం మళ్ళీ మన బ్యాంక్ ఇక్కడ ఉంది కదా, బ్యాంక్ సింబల్ నొక్కేసరికి వాళ్ళ బ్యాంక్ వచ్చేలాగా చూసుకున్నారు. వాళ్ళ బ్యాంక్ వచ్చింది. తర్వాత ఏం చేసాం, మన అందరం గొర్రెలా నమ్మేసాం కదా. సో ఏమైంది, మళ్ళీ మన బ్యాంక్ చేంజ్ చేసుకున్నాం. అంటే నేను నేను చేంజ్ చేసుకున్నాను, నాతో పాటు చాలామంది చేంజ్ చేసుకున్నారు. సో అలా అయ్యాక అప్పుడు ఏంటి, మళ్ళీ వాళ్ళు చేంజ్ చేశాక విత్డ్రాల్ ఆప్షన్ నొక్కు నొక్కొచ్చు అని చెప్పారు. చెప్పి దానికంటే ముందు ఒక చిన్న అప్డేట్ ఇచ్చారు. మీరు మీ డబ్బులు విత్డ్రా చేయాలంటే దీనికి వెరిఫికేషన్ ఉంది, ఎందుకంటే ఇది మలేషియస్గా హ్యాక్ అయిందని అనుమానపడుతున్నారు. సో ఇందులో ఉన్న ఫ్రెండ్స్ మెంబర్స్ ఎవరు నిజమో ఎవరు అబద్ధమో తెలుసుకోవడానికి మీరు కొంత ఫీ పే చేసి మీరు వెరిఫికేషన్ చేసుకోవాల్సి అని చెప్పారు. సో తర్వాత నమ్మేసి నేను విత్డ్రాల్ ఆప్షన్ మీద నొక్కాను. నొక్కేసరికి ఇక్కడ విత్డ్రాల్ పాస్వర్డ్ అని అడిగింది. అదేంటని ఇదంతా చూస్తే for for the safety of your funds you need to set a withdrawal password to unfreeze your bank account and after these steps you can withdrawal cash అని పెట్టారు. సో ఏంటంటే మన బ్యాంక్ అకౌంట్ అన్ఫ్రీజ్ అవ్వడానికి మీరు విత్డ్రాల్ పాస్వర్డ్ సెట్ చేసుకోవాలని చెప్పారు. సో దీని మీద ప్రెస్ చేశాక ఏమైంది, ఇక్కడికి వెళ్ళింది. ఇక్కడికి వెళ్ళాక ఏంటి, మీరు ఈ మీ అకౌంట్ అనేది అన్ఫ్రీజ్ కాకుండా ఉండడానికి పదిహేను వేల రెండు వందలు కట్టాలని చెప్పారు.
నిన్నటికే ఆల్రెడీ అకౌంట్ ఫ్రీజ్ అయిందని చూపించారు, అయిపోయింది. మళ్ళీ ఏమైంది, మళ్ళీ ఈరోజు కొత్త డ్రామా ఆడారు. మళ్ళీ ఫైవ్ అవర్స్ ఇచ్చేసి మళ్ళీ మీకు ఈరోజు కూడా ఆప్షన్ ఉంది, మీరు ఒకవేళ మీరు ఈ డబ్బులు పే చేస్తే మీకు మీ డబ్బులు వస్తాయని చెప్తున్నారు. సో నిన్న ఫ్రీజ్ అయిన అకౌంట్ మళ్ళీ ఈరోజు ఓపెన్ కాదు కదా. మళ్ళీ ఈరోజు వాళ్ళ డబ్బుల కోసం ఏం చేశారు, మళ్ళీ టైం ఇచ్చారు, మళ్ళీ ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ ఇచ్చారు. సో ఈ లోపలంతా మనము డబ్బులు పే చేసి మళ్ళీ విత్డ్రాల్ పెట్టుకుంటే ఆ లోపల మళ్ళీ వీళ్ళు ఒకవేళ స్కామ్ చేసుకుంటే మన డబ్బులు డబుల్ లాస్ అవుతాం. సో ఆ ప్లాన్ కోసం వీళ్ళు అలా చేశారు. నాకు అర్థమైంది ఫ్రెండ్స్, ఇది పక్కా fraud యాప్, దీన్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకండి. ఆల్రెడీ నేను ఎంకరేజ్ నేను ఎంకరేజ్ చేశాను, నేను మోసపోయాను, మా ఫ్రెండ్స్ని కూడా మోసపోయారు, నా వల్లే చాలామంది మోసపోయారు. నేను ఒప్పుకుంటున్నాను, ఎందుకంటే నాకు తెలీదు, మోసపోతారని తెలిస్తే ఎవరు పెట్టారు కదా. సో అది ఫ్రెండ్స్, టేక్ కేర్. ఇలాంటి యాప్స్ వచ్చినప్పుడు ఎవరు నమ్మకండి. నేను నమ్మలేదు, బట్ ఏంటంటే కొందరు చెప్పిన మాటలు లేదా వాళ్ళకి వచ్చిన డబ్బుల ప్రూఫ్ ప్రకారం నిజం చెప్పాను, నాకు కూడా డబ్బులు వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్లో వెయ్యి రూపాయలు, రెండు వేల నాలుగు వందల ముప్పై, పన్నెండు వందలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, మూడు వేల ఒక వంద నలభై, పదిహేను వేల రెండు వందల నలభై. ఇది పదిహేడో రోజు. ఈ రోజు నుంచి ఆగడం స్టార్ట్ అయ్యాయి. Submit withdrawal, platform audit, bank transfer దాకా వెళ్ళడం, ఆగిపోవడం, ఇలా అన్నీ. ఇంకా కొన్ని అయితే బ్యాంక్ ఆడిట్ దగ్గర అయిపోయాయి. ట్వంటీ డేట్ వచ్చేసరికి బ్యాంక్ ట్రాన్స్ఫర్ దగ్గర అయింది, ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఫ్రెష్గా కొన్ని పెట్టాను, బ్యాంక్ ఆడిట్ వచ్చింది, బ్యాంక్ ట్రాన్స్ఫర్ వచ్చింది, మళ్ళీ ఫెయిల్ అయిపోయింది. ఇంకా కొన్ని అయితే బ్యాంక్ ఆడిట్ దగ్గరనే ఆగిపోయినాయి, బ్యాంక్ ఆడిట్ అని పడింది, ఆటోమేటిక్గా ఆగిపోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీళ్ళ స్కామ్ అనేది పూర్తిగా నాకు అర్థమైపోయింది. ఇంకా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరైనా నమ్మే వాళ్ళు, అంటే గుడ్డిగా నమ్మి మోసపోయే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇంకా ఈ వెబ్సైట్ నడుపుతున్నారు. ఒకవేళ మీరు ఇంకా నమ్మి మోసపోవాలనుకుంటే మీ ఇష్టం ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇదైతే పక్కా హండ్రెడ్ పర్సెంట్గా థౌజండ్ పర్సెంట్ ఫేక్. సో అందుకనే ఫ్రెండ్స్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నేను లాస్ అయినా ఇంకెవరు లాస్ అవ్వద్దు, అందుకనే ఆ వీడియో దానివల్లనే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను.